హాయ్ వ్యూవర్స్, నా పేరు డాక్టర్ క్రాంతికుమార్ రెడ్డి, కన్సల్టెంట్ ఆండ్రాలజిస్ట్. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి మరియు నెల్లూరులో బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ మేము కొత్తగా కర్నూలులో కూడా బ్రాంచ్ స్టార్ట్ చేశాము. సో ఎవరైతే ఈ అంగస్తంభన, శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ సమస్యలతో బాధపడుతున్నా, లేకపోతే స్పర్మ్ కౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండి, లేదా కదలికలలో ఏదైనా ప్రాబ్లం ఉండి పిల్లలు లేక ఇబ్బంది పడే మగవాళ్ళు ఎవరైనా ఉన్నా డైరెక్ట్గా మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలు ఈ నాలుగు ప్లేసులు ఎక్కడికైనా సరే అపాయింట్మెంట్ తీసుకుని ఒకసారి వచ్చి కలిస్తే కనుక గ్యారంటీగా మీకు ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఉన్నా, అంగస్తంభన లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లేదా శీఘ్రస్ఖలనం లేదా premature ejaculation and sexual problems ఉన్నా, అండ్ చాలామంది మగవాళ్ళలో లేకపోతే పిల్లల్లో కొంతమందిలో ఈ బీర్జాలలో నొప్పి కానీ వాపు కానీ వచ్చి ఆ బీర్జాల ఇన్ఫెక్షన్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉండి, అంటే టెస్టికులర్ ఇన్ఫెక్షన్స్ అంటారు, అటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా, లేకపోతే వీర్యకణాల కౌంట్లో కానీ అంటే స్పర్మ్ కౌంట్లో కానీ, లేకపోతే వీర్యకణాల కదలికలు అంటే మొటిలిటీలో కానీ ఏదైనా ప్రాబ్లం ఉండి పిల్లలకి ఇబ్బంది పడుతున్నా, లేకపోతే వ్యారికోసిల్ అంటే బీర్జాలలో ఉన్న రక్తనాళాలు ఉబ్బిపోయి దానివల్ల ఈ బీర్జాలలో నొప్పి రావటము, వీర్యకణాల కౌంట్ తగ్గిపోవటము, లేకపోతే వీర్యకణాలలో కదలికలు తగ్గిపోయి పిల్లలకి ఇబ్బంది పడుతున్నా, ఇటువంటి సెక్షువల్ సమస్యలకు కానీ సంతాన సమస్యలకు కానీ గ్యారంటీగా మా దగ్గర క్వాలిటీగా ట్రీట్మెంట్ చేయటం అనేది జరిగిద్ది. సో ఎవరైనా సరే ఎటువంటి సెక్షువల్ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ని కలిస్తే మీకు మ్యాక్సిమం బెనిఫిట్ అనేది జరిగిద్ది. చాలామంది మగవాళ్ళు చేసే మిస్టేక్ కూడా ఇదే. వాళ్ళకి స్పర్మ్ కౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండి పిల్లలు లేక బాధపడుతుంటే చాలామంది మగవాళ్ళు వాళ్ళ వైఫ్ ట్రీట్మెంట్ చేయించిన లేడీ డాక్టర్ దగ్గర లేదా ఐవీఎఫ్ స్పెషలిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటా చాలా రకాలుగా టైం అండ్ మనీని వేస్ట్ చేసుకుంటున్నారు. సో ఎప్పుడైనా సరే స్పర్మ్ కౌంట్లో కనుక ప్రాబ్లం ఉన్నప్పుడు ఖచ్చితంగా మగవాళ్ళు ఒక ఆండ్రాలజిస్ట్ని కన్సల్ట్ అయితే అసలు వాళ్ళకి స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉండటానికి కారణం ఏంటి, ఏ కారణం వల్ల వాళ్ళకి వీర్యకణాల కౌంట్ తక్కువగా ఉంది లేదా కదలికలు తక్కువగా ఉన్నాయి అనేది క్లియర్గా ఎగ్జామిన్ చేయటం అనేది జరిగిద్ది. హార్మోన్స్ ఏదైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఇన్ఫెక్షన్స్ కానీ వ్యారికోసిల్ కానీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది తెలుసుకొని కరెక్ట్గా మనం దాన్ని ట్రీట్మెంట్ చేసినట్లయితే స్పర్మ్ కౌంట్ పెరగటానికి అండ్ ప్రెగ్నెన్సీ రావడానికి వాళ్ళ వైఫ్కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఈ సెక్షువల్గా ఈ అంగస్తంభన, శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్కి కారణం ఏంటి, ఏ కారణం వల్ల ఈ అంగస్తంభన సమస్య వచ్చింది, హార్మోన్స్ ఏదైనా ప్రాబ్లం ఉందా, అంగానికి సంబంధించిన రక్తనాళాలు నరాల్లో ప్రాబ్లం ఏమైనా ఉందా అనేది కరెక్ట్గా తెలుసుకొని ట్రీట్మెంట్ చేయించుకోవాలి. అంతేగాని అంగస్తంభన సమస్య అనగానే ప్రతిదానికి ఒకే మందులాగా వైగ్రా ట్యాబ్లెట్లు వేసుకోవటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదండి. అండ్ ఈ వైగ్రా ట్యాబ్లెట్లు వేసుకోవటం వల్ల ఈ అంగస్తంభన సమస్యకి వచ్చే ఒక ప్రాబ్లం ఏమిటి అని అంటే, మీరు ఎప్పుడైతే ఈ అంగస్తంభన సమస్య ఉంది అని దానికి కారణం ఏంటో తెలుసుకోకుండా స్టార్టింగ్ నుంచే చాలా ఎక్కువ డోసులు వైగ్రా ట్యాబ్లెట్స్ వేసుకుంటా ఉన్నారనుకోండి, కొన్ని రోజుల పాటు ఆ ట్యాబ్లెట్స్ పనిచేస్తాయి. ఒక నెలలో, రెండు నెలల్లో, మూడు నెలల్లో ఆ ట్యాబ్లెట్స్ వల్ల మీకు ఈ అంగస్తంభన సమస్య తీరిపోయినట్లు అనిపిస్తుంది. కానీ నిజంగా మీకు అంగస్తంభన సమస్య అనేది క్లియర్ అవ్వదు. టెంపరీగా ఎరెక్షన్స్ వస్తాయి, సెక్షువల్గా కలవగలుగుతారు ఒక మూడు నెలల్లో, ఆరు నెలల్లో. ఆ తర్వాత మీకు అంతంత డోస్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా మీరు సెక్షువల్గా కలవలేరు.
సో ఎప్పుడైనా సరే ఏ ప్రాబ్లం వచ్చినా, ఈ అంగస్తంభన లేదా శీఘ్రస్ఖలనం లాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా వస్తే దానికి కారణం ఏంటి, అంగానికి సంబంధించిన రక్తనాళాలు నరాల్లో ప్రాబ్లం ఏమైనా ఉందా, లేకపోతే ఈ శీఘ్రస్ఖలనానికి ఏంటి కారణము, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, హార్మోన్స్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది కరెక్ట్గా తెలుసుకొని ఆ కారణాన్ని కనుక ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే మీకు మ్యాక్సిమం బెనిఫిట్ అనేది జరిగిద్ది. మేము చూసే చాలామంది పేషెంట్స్ కూడా జస్ట్ వాళ్ళకి twenty five thirty years age ఉంటుంది. వాళ్ళకి ఒకసారి రెండు సార్లు సెక్షువల్గా కలుద్దామని ట్రై చేసినప్పుడు పెన్నిస్ గట్టిపడట్లేదు అని స్ట్రైట్ అవే వాళ్ళు Viagra tablets fifty M G hundred M G tablets వేసేసుకుంటున్నారు. ఆ ట్యాబ్లెట్స్ వేసుకొని మళ్ళీ ఒక త్రీ మంత్స్ తర్వాత ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా వాళ్ళకి ఎరెక్షన్ రాదు. అప్పుడు వస్తారనమాట హాస్పిటల్కి, సార్ మాకు వైగ్రా ట్యాబ్లెట్ వైగ్రా ట్యాబ్లెట్స్ కూడా పనిచేయట్లేదు అని. అసలు వాళ్ళు ఫస్ట్ టైం వైగ్రా ట్యాబ్లెట్స్ వేసుకునేటప్పుడే వాళ్ళకి అంత డోస్ వైగ్రా ట్యాబ్లెట్స్ అవసరం లేదు అని చాలా మందికి అసలు ఏ ట్యాబ్లెట్స్ అవసరం లేకుండానే సింపుల్గానే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. కానీ వాళ్ళు ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల బాడీ ఆ ట్యాబ్లెట్స్కి అలవాటు అయిపోయి తర్వాత ఏ ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ అవ్వవు. సో సెక్షువల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే స్పర్మ్ కౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండి పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నా మగవాళ్ళు కన్సల్ట్ అవ్వాల్సింది ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ని. సో ఎవరైతే ఈ సెక్షువల్ సమస్యలతో కానీ సంతాన సమస్యలతో కానీ బాధపడే మగవాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి హాస్పిటల్ అపాయింట్మెంట్ తీసుకొని, మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి మరియు నెల్లూరులో బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ కొత్తగా కర్నూలులో కూడా బ్రాంచ్ స్టార్ట్ చేశాము. సో మీరు స్టేట్లో ఏ ప్లేస్లో ఉన్నా సరే ఆల్మోస్ట్ ఫైవ్ ప్లేసెస్లో మాకు బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఉన్నా, సంతాన సమస్యలు ఉన్నా గ్యారంటీగా మీ ప్రాబ్లంకి కరెక్ట్గా కారణం ఏంటి అనేది తెలుసుకొని ఆ కారణాన్ని ట్రీట్మెంట్ చేయడం అనేది జరిగిద్ది. డెఫినెట్గా మీకు మ్యాక్సిమం బెనిఫిట్ అనేది జరిగిద్ది. Thank you.